కాయ మొత్తం అయితే తినేద్దాం అనుకున్నాను, కానీ ఒక్క పీసే దొరికింది. అసలు మ్యాటర్ ఏంటంటే మా బొప్పాయి చెట్టుకి ఒక కాయ పండుండింది. దాన్ని అయితే కోసి ఇంట్లో పెట్టేసి నేనైతే బయటికి వెళ్ళాను. ఎక్కడి నుంచి చూసాడో ఏమో, నేను బయటికి వెళ్ళి వచ్చే లోపల ఇంట్లో కూర్చో ఉన్నాడు. బొప్పాయి పండు చేతిలో పట్టుకుని పోయి కడుక్కురారా అన్నాడు. ఇంకెందుకు పోయి కడుక్కొచ్చాను. మొత్తం తినేద్దాం అన్న ఆశ అంతా నిరాశ అయిపోయింది ఒక్కసారిగా. కడుక్కొచ్చానో లేదో సప్పం తీసేసుకుని కోయేసాడు. చూడండి ఎర్రగా ఎలా ఉందో. బొప్పాయి కాయల్లో ఇంకా రకాలు ఉంటాయి. ఇది చూడండి ఎర్రగా ఉంది, ఇంకో రకం పసుపుగా ఉంటాయి లోపల. కోసిన సగం పీసుని అయితే తీసుకుని ముక్కలు ముక్కలుగా కోసాడు. దాంట్లో ఉండే గింజలంతా ప్లేట్ లో తోసేసాడు.
ముక్కలు కోసాడో లేడో సప్పన ఒక పీస్ ఎత్తుకుని తినేసాడు. నాకు కూడా ఇమ్మంటే చూడండి ఎట్లా అవుతున్నాడో.
మూడు పీసులు తినేసి అయితే ఒక్క పీస్ ఇచ్చాడు నాకు లాస్ట్ కి. కాయ మొత్తం తినేయాలనుకున్నా నేను, లాస్ట్ కి ఆ ఒక్క పీస్ తినాల్సి వచ్చింది. చివరికి ఆ ఒక్క పీస్ తిన్నప్పటికీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉండింది. మనసులో కుళ్ళుకుంటూ ఆ విత్తనాలన్నీ ఒక పేపర్ లో వేసుకుని మిద్ది మీద అయితే పెట్టేసాను ఎండబెట్టడానికి. ఎందుకంటే ఎండబెట్టిన విత్తనాలని ఎక్కడైనా చల్లితే మొలకెత్తి చెట్లుగా మారుతాయి. చెట్లనైతే ఖాళీ ప్లేస్ చూసుకొని నాటుకోవచ్చు. వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.